Now let's read Hebrews 11.
ఇప్పుడు మనం హెబ్రీ 11వ అధ్యాయాన్ని చదువుదాము.
Before we go to Hebrews 11, let's read Hebrews 1.
మరి హెబ్రీ 11కు వెళ్ళే ముందు హెబ్రీ 1వ అధ్యాయాన్ని మొదటిగా చదువుదాం.
Read it verse 2.
రెండవ వచనం చదువుదాం మనము.
Hath in these last days spoken unto us by his Son, whom he hath appointed heir of all things, by whom also he made the worlds.
ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఆయన కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
You find that word here in the English Bible.
మరి ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో ఒక మాటను మీరు కనుగొంటారండి.
I don't know the word in Hindi and Telugu.
Yeah, what brother?
I'll give that word.
Yeah, ఇక్కడ ఒక మాటను మీరు చూస్తారు. అది మరి తెలుగులో హిందీలో ఉందో లేదో నాకు తెలియదు.
Worlds.
ప్రపంచములు.
Yes, it's there in the language?
Yes brother, ప్రపంచం.
God bless you. Worlds.
Yeah, ప్రపంచములు.
He didn't make world singular.
Yeah, ఆయన ప్రపంచమును, ఏక ప్రపంచమును, ఏకవచనం ప్రపంచమును కాదు ఆయన తయారు చేసింది.
He made worlds plural.
ఆయన ప్రపంచములను నిర్మించాడు. అక్కడ బహువచనం వాడబడింది అక్కడ.
Are you with me?
మీరు నాతోనే ఉన్నారా?
Who's making these worlds?
ఈ ప్రపంచములను ఎవరు తయారు చేస్తున్నారు?
It's that Son
అది ఆ కుమారుడు.
through whom he made, that is who God. God through that Son made worlds plural.
మరి ఆయన ద్వారా, అంటే దేవుడు ఆ కుమారుని ద్వారా ఈ ప్రపంచములను తయారు చేసెను.
Then in Hebrews 11,
తర్వాత హెబ్రీ 11లో
and we are reading verse 3,
మూడవ వచనం మనం చదువుతున్నాము.
through faith we understand that the worlds, again that word is plural, were framed by the word of God, so that things which are seen were not made of things which do appear.
yeah, yes, ప్రపంచములు, మరలా ఇక్కడ బహువచనం వాడబడుతున్నది. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనది కనబడేది పదార్థముల చే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
Now if you have your Scofield reference, or maybe you go to Strong's Concordance,
yeah, మీ దగ్గర కనుక స్కోఫీల్డ్ యొక్క రిఫరెన్స్ బైబిల్ ఉన్నా, లేకపోతే స్ట్రాంగ్స్ కాన్ఫిడెన్స్ బైబిల్ ఉన్నా,
or I would say the Greek Emphatic Diaglott, the Greek translation of the original Testament, New Testament.
మరి Greek యొక్క అసలైన తర్జుమా కలిగిన ఆ యొక్క పుస్తకం కనుక మీ దగ్గర ఉంటే,
This word world
ఈ ప్రపంచము అనే మాట
has the Greek word which is called aion.
మరి దానికి ఉన్న గ్రీకు పదం ఏంటిదంటే ion,
A-E-O-N.
AEON, ion.
Brother Branham used this word,
So Branham గారు ఈ మాటను ఉపయోగించాడు,
aeons of time.
కాలం యొక్క ఎయాన్లు.
Now we are going to talk about aeon.
మనం ఇప్పుడు ఎయాన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
The word aeon means a period.
Okay, ఇప్పుడు ఎయాన్ అనే ఈ మాట యొక్క అర్థం ఏంటిదంటే ఒక సమయం, ఒక కాలము.
It means an age.
అనగా దాని అర్థం ఒక కాలం, ఒక యుగము.
It means a period.
అదొక పీరియడ్, అంటే ఒక సమయమై ఉన్నది, ఒక కాలమై ఉన్నది.
So the right translation would be,
మరి దానికి సరైన తర్జుమా ఏమిటై ఉంటుందంటే,
by faith we understand that God made periods.
Yes, విశ్వాసము ద్వారా మనకేం అర్థమవుతున్నదంటే దేవుడు కాలములను ఆయన తయారు చేశాడు, సమయములను, కాలములను.
And notice, when that word period was translated in English,
మరి మీరు గమనిస్తే మరి ఆ పీరియడ్ లేదా ఆ కాలము అనేది అది ఇంగ్లీష్లోనికి తర్జుమా చేయబడినప్పుడు
it was called world.
అది ప్రపంచము అని పిలువబడింది.
Are you getting it?
మీకు అర్థమవుతున్నా? మీరు పట్టుకుంటున్నారా?
So he made worlds,
కాబట్టి ఆయన ప్రపంచములను తయారు చేశాను,
he made periods.
మరి ఆయన కాలములను తయారు చేశాను.
Each world is a period of time.
మరి ప్రతి ఒక్క కాలము అది సమయములో ఉన్న ఒక కాలమై ఉన్నది అది.
So when you use the word period and age,
కాబట్టి ఆయన ప్రపంచము మరియు కాలము అనే దాన్ని ఆయన ఉపయోగించినప్పుడు
naturally you are talking about one important factor, and that is called time.
వాస్తవంగా నువ్వు ఒక ముఖ్యమైన దాని గురించి మాట్లాడుతూ ఉన్నావు. అదేంటిదంటే కాలము గురించి మాట్లాడుతూ ఉన్నావు, సమయం గురించి మాట్లాడుతూ ఉన్నావు.
So we can say God made times, plural.
కాబట్టి మనం చెప్పగలము, దేవుడు సమయములను తయారు చేసెను. అక్కడ బహువచనం సమయములను.
Yet when we get it translated in English,
కానీ అయినను అది ఇంగ్లీష్లోనికి, ఆంగ్ల భాషలోనికి అది తర్జుమా చేయబడినప్పుడు
we use it as the word world.
దాన్ని మనం ఏ విధంగా వాడుతున్నామంటే ప్రపంచము అనే మాటతో వాడతారు మనం దాన్ని.
That world is not just the world we are living in,
మరి ఆ ప్రపంచము అనేది మనము జీవిస్తున్న ఒక ప్రపంచం కాదండి,
but there is an unseen world.
కానీ ఒక అదృశ్యమైన ప్రపంచం ఉన్నది.
There is a world that we see,
మనం చూడగలిగిన ఒక ప్రపంచం ఉన్నది, దృశ్యమైన ప్రపంచం ఒకటి ఉన్నది.
and there is a world which we don't see.
మరి మరొక ప్రపంచం ఉన్నది, అది మనము చూడలేని ప్రపంచం, అది అదృశ్యమైన ప్రపంచం అది.
Now try to understand,
దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
each world has been put in a time frame.
మరి ప్రతి ఒక్క ప్రపంచమునకు ఒక కాల పరిధి, ఒక కాలం అనే ఒక పరిధిలో అవి పెట్టబడి ఉన్నది అది.
Now with time, we have another factor
మరి ఇక్కడ సమయము అనే దానితో మనకు మరొక అంశం కూడా ఉంది, మరొక విషయం కూడా ఉంది.
which we'll talk tomorrow evening,
అది రేపు సాయంత్రం మనం మాట్లాడుకోబోతున్నాము.
if the grace of the Lord permit.
మరి ప్రభు యొక్క కృప మనకు అనుమతిస్తే.
It is called speed.
మరి దానిని మనము వేగము అని పిలుస్తాం దాన్ని.
Speed is associated with time.
Yes, వేగము కాలముతో సంబంధము కలుగున్నది.
When you travel a distance in one time, it is one speed. When you travel the same distance in a lesser time, it is a greater speed.
Yeah, మీరు ఒక స్థలములో ప్రయాణం చేసినప్పుడు, ఆ స్థలంలో ప్రయాణం చేసినప్పుడు ఒక స్పీడ్లో, ఒక వేగంలో మీరు ప్రయాణం చేస్తే అది ఒక సమయముగా ఉంటుంది. ఇంకొంచెం తక్కువ సమయంలో అదే స్థలమును మీరు ప్రయాణం చేస్తే ఇప్పుడు అది ఎక్కువ వేగముతో ఉన్నదని అర్థం.
Are you understanding it?
మీకు అర్థమవుతా ఉన్నదా?
So what was happening when God was making worlds, aeons, ages?
అంటే ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే దేవుడు ఆ యొక్క ప్రపంచములను, అయాన్స్ని, కాలములను ఆయన తయారు చేస్తున్నప్పుడు
He was setting a speed to each world.
ఆయన ప్రతి ఒక్క ప్రపంచమునకు ఆయన వేగాన్ని పెడతా ఉన్నాడు ఆయన.
These worlds which God made
మరి దేవుడు తయారు చేసిన ఈ ప్రపంచములు
had different speeds.
వాటికి వేరు వేరు వేగములు ఉన్నాయి.
Now I will request my brother to take Christ is revealed in his own word
మరి నేను సహోదరుడికి వినపం తెలియజేస్తున్నాను. క్రీస్తు తన సొంత వాక్యమందు బయలుపరచబడెను అనే వర్తమానములో
and get me that quote, brother.
మరి ఆ కోట్ని దయచేసి నాకు ఇవ్వండి సోదరుడా.
That you go in a dimension much faster than this.
అక్కడ ఏముంటుందంటే ఈ పరిమాణము కంటే ఆ పరిమాణం, పరలోక పరిమాణం చాలా వేగముగా పోతుందనే మాట ఉంటుంది అక్కడ.
And as my brother is helping me,
మరి నా సహోదరుడు దాన్ని సాయం చేస్తూ ఉండగా
I would like to read this quote before you.
మరి ఇది నేను కొంచెము మీ ముందు నేను చదవాలని ఆశిస్తున్నా.
Yes, yes, you got it.
అవును, అది వచ్చింది ఇక్కడ.
You are going to find out one of these days, this is paragraph 63.
ఇది 63వ పారాగ్రాఫ్లో ఆయన చెప్తున్నాడు. అదేంటిదంటే, ఈ దినములలో ఒక దినమున మీరు కనుగొనబోతున్నారు.
You are going to find out one of these days
ఈ దినములలో ఒక దినమున మీరు దాన్ని కనుగొనబోతున్నారు.
that when you go to heaven,
మరి నువ్వు ఎప్పుడైతే పరలోకమునకు వెళ్తావో
you don't fly off somewhere else.
నువ్వు ఎక్కడికో ఎగిరిపోవు,
You are still right here
నువ్వు ఇక్కడే ఉండి ఉంటావు.
to just in another dimension faster than this.
మరి నీవు మరొక పరిమాణములోనికి, దీనికంటే వేగముగా ఉండే పరిమాణములోనికి నువ్వు వెళ్ళిపోతావు.
What is rapture then?
What is ఎత్తబడుట ఏమిటి?
Rapture is changing these worlds.
ఈ ప్రపంచములను మారడమై ఉన్నది. అంటే ఈ ప్రపంచము నుండి మరొక ప్రపంచానికి
It's changing these dimensions.
ఈ పరిమాణములను నువ్వు మారడమై ఉన్నది.
There is your quote.
అదిగో అక్కడే మీ కోటు ఉన్నది.
What is heaven?
పరలోకం ఏంటి?
Heaven is a dimension.
Yes, పరలోకము కూడా ఒక ప్రపంచం, ఒక పరిమాణమై ఉన్నది అది.
Heaven is another world.
Yes, పరలోకం అనేది మరొక్క ప్రపంచమై ఉన్నది.
Are you with me?
ఆమేన్. మీరు వింటున్నా, నాతోనే ఉన్నారా?
And the prophet is saying,
మరి ప్రవక్త చెప్తున్నాడు,
it is a much faster dimension than this we are living in.
మనము జీవిస్తున్న ఈ పరిమాణము కంటే పరలోకపు పరిమాణం అనేది దీనికంటే చాలా వేగముగా ఉండే పరిమాణమై ఉన్నది.
Now this is where you will understand
మరి ఇక్కడ నీకు అర్థమవుతుంది,
God made 7 dimensions. The prophet talked about it.
దేవుడు మరి మన ప్రవక్త దాన్ని బోధించున్నాడు, మనకు నేర్పించున్నాడు. దేవుడు 7 పరిమాణములను తయారు చేశాడు.
3 of these dimensions are the dimensions we live in.
మరి 3 పరిమాణములు ఏవైతే ఉన్నాయో అవి మనము జీవిస్తున్న పరిమాణములు అవి.
We call it the seen world.
మరి దాన్ని మనం ఏమని పిలుస్తున్నామంటే మనము చూడగలిగిన పరిమాణం, చూడగలిగిన ప్రపంచం,
And then there is a dimension of science.
దృశ్య ప్రపంచం. తర్వాత మరొక పరిమాణం ఉన్నది, అది విజ్ఞాన శాస్త్రపు పరిమాణము.
We'll define it as we go on.
మనం ముందుకు వెళ్తుంటే దానిని కూడా వివరిస్తాను, దాన్ని కూడా మీకు అర్థం చెప్తాను.
The dimension of science is faster than the dimension we live in.
That's right. మనము జీవిస్తున్న ఈ పరిమాణము కంటే సైన్స్ యొక్క పరిమాణం, అంటే విజ్ఞాన శాస్త్రం యొక్క పరిమాణము చాలా వేగంగా ఉన్నది దీనికంటే.
And then there is a 6th dimension.
తర్వాత ఆరో పరిమాణం ఉన్నది, అది ఇంకా ఎక్కువ వేగంగా ఉన్నది.
It is still faster. Then there is a dimension called heaven, God,
మరి తరువాత అది పరలోకము అనే ఒక పరిమాణం ఉన్నది, అది దేవుడు.
which is very fast, fastest.
అది అన్నిటికంటే వేగవంతమైనది, చాలా వేగవంతమైనది.
And you'll understand it as we go on.
మరి దాన్ని మనము ముందుకెళ్తుంటే అది మీకు అర్థమవుతా ఉంటది.
So when God was making these worlds,
మరి దేవుడి యొక్క ప్రపంచములను ఆయన తయారు చేస్తూ ఉన్నప్పుడు,
you have to understand a very important fact right in the beginning of the meeting.
Yes, ఇప్పుడు ఈ కూటం యొక్క ప్రారంభంలోనే ఒక నిజమైన వాస్తవాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉన్నది.
God set a speed to these dimensions.
Yes, ఈ పరిమాణములకు దేవుడు ఆయన వేగాన్ని పెట్టి ఉన్నాడు. ఆయన అంటే ఒక్కొక్క పరిమాణానికి ఒక్కొక్క వేగం యొక్క పరిధిని పెట్టి ఉన్నాడు ఆయన.